Hi friends, welcome to my channel Shyamala M S. నేనైతే రామోజీ ఫిలిం సిటీకి వచ్చాను ఫ్రెండ్స్. RamojiFilmCity ఎలా ఉంది అని అంటే మాటల్లోనైతే చెప్పలేమండి. ఒక రోజు కాదు, రెండు మూడు రోజులు చూసినా కానీ ఈ RamojiFilmCity అందాలను అయితే మనమైతే మొత్తం అయితే పూర్తిగా చూడలేము. అలాంటి రెండు వేల ఎకరాలలో ఉన్నటువంటి RamojiFilmCity అయితే చాలా అందంగా ఉంది. చాలా అందంగా అంటే మనం జీవితంలో ఒక్కసారైనా ఈ రామోజీ ఫిలిం సిటీకి రావాలండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి బాధలు కష్టాలు అనేటివి ఎప్పటికీ ఉంటాయి కదా. ఒక్కసారైనా మీరైతే ఫ్యామిలీతోనైతే రామోజీ ఫిలిం సిటీకి వచ్చి అయితే మీరైతే సంతోషంగా ఒక్కరోజు అయితే గడపండి. ఇలాంటి లొకేషన్స్ కానీ ఇలాంటి వాతావరణంలో ఒక్కరోజు బ్రతికినా చాలు అనే వ్యవస్థలో ఉందండి ఈ RamojiFilmCity. నాకైతే కళ్ళైతే సరిపోలేదు ఈ రామోజీ ఫిలిం సిటీని చూస్తేనైతే. చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియోనైతే మీకోసమే తీస్తున్నా. ప్రతి ఒక్కరూ ఈ వీడియోను చూడాలి. ఎందుకు చూడాలి అంటే RamojiFilmCity అందాలు ఎంత బాగున్నాయో మీ అందరికీ చూపించడానికే ఈ వీడియోని అయితే నేను తీస్తున్నాను. ఇంకా మీరైతే ఈ వీడియోను చూసి అయితే ఏ విధంగా ఉంది RamojiFilmCity అయితే మీరైతే కామెంట్ అయితే చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని చూసినట్టయితే మీకు RamojiFilmCity ఎలా ఉంది అని చెప్పేసి అయితే అర్థమైపోతుంది. మీరు రాకపోయినా కానీ మీరు కళ్ళకు కట్టినట్టు చూపించడానికే నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. రామోజీరావు గారు పడ్డ బాధలు, పడ్డ అవమానాల గురించి కూడా నేనైతే కొన్ని మాటలైతే చెప్పాలనుకుంటున్నాను. ఒక మనిషి కళ, ఆ కళ మీద నమ్మకం, ఆ నమ్మకం మీద నిలబడ్డ ఒక సామ్రాజ్యం, అదే ఈరోజు మనం చూస్తున్న RamojiFilmCity. ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం సిటీగా గుర్తింపు పొందిన ఈ స్థలం భారతదేశానికి గర్వకారణం, తెలుగు సినిమా పరిశ్రమకు ప్రా కానీ ఇది ఒక్క రోజులో కట్టిన భవనం కాదు, ఇది సులభంగా వచ్చిన విజయము కాదు. ఇది ఎన్నో అవమానాలు, అనుమానాలు, పోరాటాల ఫలితమే ఈ RamojiFilmCity. ఒక మనిషి కళ కోట్ల మందికి ఉపాధి అయింది, లక్షల మందికి ప్రేరణ అయింది. డబ్బు కంటే ధైర్యం ముఖ్యం, పరిస్థితుల కంటే నమ్మకం ముఖ్యం. విమర్శలు వస్తాయి పోతాయి, అవమానాలు వస్తాయి పోతాయి, కానీ నిలబడితే చరిత్రనే సృష్టించగలుగుతామని చెప్పేసి అయితే సృష్టించగలుగుతామని చెప్పేసి అయితే చెరుకూరి రామోజీరావు గారు అయితే నిరూపించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఫిల్మ్ సిటీగా గుర్తింపు పొందిన ఈ అద్భుతం ఎలా ప్రారంభమైంది? ఒక సాధారణ మనిషి కళ ఎలా ప్రపంచ చరిత్రగా మారింది? ఈ వీడియోలో అయితే మీరైతే తెలుసుకోబోతున్నారు. రామోజీరావు గారి జీవితం and vision, Ramoji film city ప్రారంభం వెనుక ఉన్న పోరాటాలు, ప్రభుత్వం మరియు భూములు ఫైనాన్షియల్ రిస్క్ వంటి సమస్యలు, రెండు వేల ఎకరాల సినిమా ప్రపంచం ఎలా నిర్మించబడింది, గిన్నిస్ రికార్డు వరకు ఎలా వెళ్ళారు, ఇప్పటికీ RamojiFilmCity ఎందుకు నెంబర్ వన్లో నిలిచింది? ఇది కేవలం ఒక ఫిల్మ్ సిటీ కథ కాదు, నమ్మకం, ధైర్యం, విజన్ అంటే ఏదైనా సాధ్యమే అనే జీవిత పాఠం. ప్రారంభంలో ఎదుర్కొన్న భావోద్వేగ కష్టాలు, ఇది పిచ్చి ఆలోచననా అన్న ప్రపంచమే ఈరోజైతే సెల్యూట్ కొడుతున్నారు. ఒక ఫిల్మ్ సిటీకి రెండు వేల ఎకరాల, చాలామంది నవ్వారు. ఇండియాలో ఇంత పెద్ద సినిమా ప్రాజెక్ట్ సాధ్యం కాదని అందరూ చెప్పారు. నమ్మకం ఉన్నవాళ్ళు తక్కువ, విమర్శలు ఎక్కువయ్యాయి. అయినా కూడా రామోజీరావు గారు అయితే ఆగలేదు. అడవుల్లో మొదలైన కళ ఈరోజు మనం చూస్తున్న ఈ వైభవం అప్పట్లో అడవులు, మట్టి గుట్టలు, పాడుబడ్డ భూములు, రోడ్లు లేవు, నీరు లేదు, కరెంటు కూడా లేదు. ఇక్కడ సినిమా సిటీ కట్టాలా అని చాలామంది ప్రశ్నించారు. కోట్ల పెట్టుబడి తిరిగి వస్తుందో లేదో తెలియని భయం, వేల కోట్ల రూపాయల పెట్టుబడి, లాభం వస్తుందా రాదా, నష్టం వస్తుందా రాదా తెలియని క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయాయి. బ్యాంకులు కూడా సందేహంతో చూశాయి. అయినా డబ్బు కన్నా కళ పెద్దది అని ముందుకెళ్లారు రామోజీరావు గారు. ప్రభుత్వం అనుమతులు అండ్ వ్యవస్థల పోరాటం, భూములు అనుమతుల కోసం అండ్ లైసెన్సుల కోసం నిబంధనలు అండ్ ఆలస్యాలు, ఒక్కొక్క సంతకం కోసం నెలల తరబడి ఎదురు చూడాల్సి వచ్చింది. విమర్శలు, అపహాస్యం, ఒంటరితనం, ఇది ఎప్పటికీ వర్క్ అవ్వదు అని, ఇండియాలో ఇది ఫెయిల్ అవుతుంది, డబ్బంతా మునిగిపోతుంది. ఆ మాటలు చాలా బాధించాయి రామోజీరావు గారిని. వేల మందితో పనిచేయడం అంటే మరో యుద్ధం. వేల మంది కార్మికులు, డిసిప్లిన్, భద్రత, టైం మేనేజ్మెంట్. ఒక చిన్న తప్పు కూడా పెద్ద నష్టంగా మారే పరిస్థితి. సమయం, ఓపిక, సహనం. సంవత్సరాలు గడిచాయి, ఫలితం వెంటనే కనిపించలేదు. ప్రశ్నలు కూడా చాలా పెరిగాయి. కానీ రామోజీరావు గారు ఆయన మాత్రం అస్సలకే వెనక్కైతే రాలేదు. ప్రతి విషయం వెనక ఓపిక ఉండాలి అని చెప్పేసి అయితే ఖచ్చితమైన ఫలితం ఉంటుంది, ఓపిక ఉంటే ఖచ్చితమైన ఫలితం ఉంటుంది అని చెప్పేసి అయితే నమ్మాడు. ఎవరు నమ్మని కల, అవమానాలు ఎదుర్కొన్న ఆలోచన ఈరోజు ప్రపంచమే తలవంచిన అద్భుతమైంది. అడవుల్లో పుట్టిన కళ ప్రపంచాన్ని ఆకట్టుకుంది. విమర్శల మధ్య చరిత్ర రాశారు రామోజీరావు గారు. ఇది ఫిల్మ్ సిటీ కాదు, ఒక పోరాట ఫలితం. నమ్మకం ఉంటే పరిస్థితులను కూడా ఓడించవచ్చు అని చెప్పేసి అయితే రామోజీరావు గారు అయితే నిరూపించారు. రామోజీ ఫిలిం సిటీలో ఉన్న సెట్స్ అంటే ఫిల్మ్ సెట్స్, రాజమహల్లు, విదేశీ నగరాల సెట్స్, రైల్వే స్టేషన్లు, హాస్పిటల్స్, కాలేజీలు, గార్డెన్స్, హోటల్స్, అమ్యూజ్మెంట్ పార్క్స్ ఒక్క రోజులో పల్లెటూరు అండ్ సిటీ, ఫారెన్ కంట్రీ అన్నీ షూట్ చేయొచ్చు. అందుకే హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ అందరూ కూడా రామోజీ ఫిలిం సిటీకి అయితే వచ్చి అయితే ఇక్కడే షూట్ చేస్తూ ఉంటారు అన్నట్టు. సీఈఓ అండ్ మేనేజ్మెంట్ వెనుక ఉన్న బలం వచ్చేసి అయితే RamojiFilmCity రామోజీ గ్రూప్ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఫౌండర్ వచ్చేసి రామోజీరావు గారు. ఆయన తర్వాత professional team and planning and management. ఇది ఒక వ్యక్తి కృషి కాదు, ఒక సిస్టమ్, ఒక డిసిప్లిన్, ఒక విజన్. అందుకే ముప్పై ఏళ్ళైనా ఇప్పటికీ ఆర్ఎఫ్సి టాప్లో ఉంది. ఏ పెద్ద సామ్రాజ్యానికైనా వివాదాలు తప్పవు. ఎదురైనవి ఏమిటంటే భూములపై ఆరోపణలు, రాజకీయ విమర్శలు, వ్యాపార ఒత్తిళ్లు, మీడియా దాడులు. కానీ ఆర్ఎఫ్సి ఒక్కరోజు కూడా మూసుకపోలేదు. ఎందుకంటే దాని వెనుక ఉన్నది బలమైన ఫౌండేషన్. ఈరోజు RamojiFilmCity స్థాయి వచ్చేసి అయితే largest integrated film city, Guinness రికార్డ్స్లో పేరు, టూరిజం ప్లస్ సినిమా హబ్, రోజుకు వేల మంది సందర్శకులు, వేల మందికి ఉపాధి, తెలుగు రాష్ట్రాలకే గర్వకారణం. ఒక మనిషి కళ కోట్ల మందికి ఉపాధి అయింది, లక్షల మందికి ప్రేరణ అయింది. డబ్బు కంటే ధైర్యం ముఖ్యం, పరిస్థితుల కంటే నమ్మకం ముఖ్యం. విమర్శలు వస్తాయి, అవమానాలు వస్తాయి, కానీ నిలబడితే చరిత్ర అవుతాం. ఒక మనిషి కళ ప్రపంచ అద్భుతం. RamojiFilmCity వెనుక దాగిన నిజాలు, రెండు వేల ఎకరాల అద్భుతం. అవమానాల నుంచి గిన్నీస్ రికార్డు వరకు RamojiFilmCity. ఈ ఫిలిం సిటీ ఇండియాకే కాదు, ప్రపంచానికే గర్వకారణం. చెరుకూరి రామోజీరావు గారు ఒక పేద మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. డబ్బు లేదు, పెద్ద బ్యాక్గ్రౌండ్ కూడా లేదు, కానీ ఆలోచించగలిగే శక్తి ఉంది. ఆయన ప్రారంభించినవి Eenadu news paper and Margadarsi chit fund and Usha Kiran movies and E T V network. నేను Eenadu news paper and E T V అంటే తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు. ఎందుకనంటే మనం పుట్టినప్పటి నుండి ఈనాడు న్యూస్ పేపర్ అంటే వింటున్నాం అండ్ ఈటీవీని అయితే మనం చూస్తున్నాం. కానీ ఆయన కళ ఇవి అన్నిటికంటే పెద్దది. ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభైల చివర్లో తెలుగు సినిమా షూటింగ్ కోసం అయితే ముంబైకి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడికి వెళ్ళడానికి ఖర్చులు చాలా ఎక్కువ అండ్ టైం టైం కూడా వృధా అవుతుందని చెప్పేసి అయితే అప్పుడు రామోజీరావు గారు ఏమనుకున్నారంటే, ఇక్కడే మన హైదరాబాద్లోనే ఒక మంచి ఫిలిం సిటీ ఏర్పాటు చేస్తే మన సినిమాలు మనం ఇక్కడే చేయొచ్చు అని చెప్పేసి ఆలోచించి అయితే ఒక్క ఆలోచన. కానీ ఆ ఆలోచనని నిజం చేయడానికి ఎవరు కూడా అతన్ని నమ్మలేదు. చాలామంది అన్నారు ఇది పిచ్చి ఆలోచన, ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఇండియాలో సాధ్యం కాదని, డబ్బు తిరిగి రాదని. కానీ రామోజీరావు గారు అయితే వెనక్కి తగ్గలేదు. స్థలం వచ్చేసి హైదరాబాద్ సమీపంలో అప్పట్లో అక్కడ అడవులు, రోడ్లు లేవు, నీరు లేదు, కరెంటు లేదు. ఎదురైన సమస్యలు ఎన్ని సమస్యలు వచ్చినా కానీ అన్నిటిని ఎదుర్కొంటూ అయితే ముందుకు వెళ్ళాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో RamojiFilmCity ప్రారంభమైంది. రెండు వేల ఎకరాల విస్తీర్ణం. అప్పటి వరకు ఇండియాలో ఎవ్వరూ ఊహించని స్కేల్. కేవలం షూటింగ్ లొకేషనే కాదు, ఇందులో ఉన్నవి ఫిల్మ్ సెట్, రాజమహల్, విదేశీ నగరాల సెట్స్, రైల్వే స్టేషన్లు, హాస్పిటల్స్, కాలేజీలు, గార్డెన్స్, హోటల్స్, అమ్యూజ్మెంట్ పార్క్స్ కూడా. ఒక్క రోజులో పల్లెటూరు సిటీ అండ్ ఫారిన్ కంట్రీ అన్ని షూటింగ్లు కూడా ఇక్కడే చేసే అన్ని విధంగా ఈ ఫిలిం సిటీని అయితే డెవలప్ చేశారు. హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ అందరూ కూడా మూవీస్ను ఇక్కడే తీయడానికి ఇష్టపడ్డారు. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, అక్కడ కనబడుతుంది అదే అండి ఈటీవీ నెట్వర్క్ వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా, మీరందరూ కూడా లైఫ్లో ఒక్కసారైనా రామోజీ ఫిలిం సిటీని అయితే సందర్శించండి. ఎందుకు అని అంటే మీరు చూసే ప్రతి సినిమాలో కూడా షూటింగ్ మొత్తం ఇదే రామోజీ ఫిలిం సిటీలోనే జరుగుతుంది. మీరందరూ ఈ రామోజీ ఫిలిం సిటీని చూడడానికి కోసమే ఈ వీడియోని అయితే నేను షూట్ చేశాను. ఎంత బాగుంది అంటే మాటల్లో చెప్పలేము. ఒక్క రెండు మూడు రోజులు చూస్తే కూడా అసలు ఈ RamojiFilmCity అంతా కూడా మనం తిరిగి అయితే ఈ చూడలేము. అంటే అంత పెద్దగా ఉంది. మీరు చూస్తున్న ప్రతి ఒక్క బిల్డింగ్ కూడా నిజమైన బిల్డింగ్స్ కావండి, మొత్తం సెట్సే. అన్నీ అవసరాన్ని బట్టి సెట్ సెట్స్ సెట్ చేసిన తర్వాత షూటింగ్ అయిపోయిన వెంటనే మళ్ళీ డిస్మెంటల్ చేస్తారు. ఇప్పుడు చూస్తున్న మీరు పెద్ద బిల్డింగ్ చూస్తున్నారు కదా, అది జైలు అండి. అది జైలు కూడా రియల్గా కట్టిన జైలు కాదు, మొత్తం ప్లైవుడ్ అండ్ పిఓపి అండ్ సిమెంట్తోని సెటప్ చేసి కట్టినటువంటి బిల్డింగ్సే. ఈ ప్రతి ఒక్క బిల్డింగ్ కూడా రియల్ బిల్డింగ్స్ కాదు. వాళ్ళు షూటింగ్ పర్పస్ సెటప్ చేసేసి షూటింగ్ అయిపోయిన వెంటనే డిస్మెంటల్ చేస్తారు. జీవితంలో ఒక్కసారైనా ఈ రామోజీ ఫిలిం సిటీకి వచ్చేసి అయితే మీరైతే ఈ RamojiFilmCity అందాలని అయితే చూడండి. ఎందుకు అని అంటే జీవితంలో మనం ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదండి. ఈ రామోజీ ఫిలిం సిటీకి వస్తే మనం దుబాయ్ పోయినట్టే, ఫారెన్ పోయినట్టే, ఢిల్లీ పోయినట్టే. ప్రతి ఒక్కటి కూడా మనం ఈ రామోజీ ఫిలిం సిటీకి వచ్చినామంటే ప్రతి ఒక్కటైతే మనమైతే చూసినట్టే. ఇంకా ప్రతి ఒక్క చోట అయితే మొత్తం ఏ టు జెడ్ మన రామోజీ ఫిలిం సిటీలోనే సెట్స్ అయితే ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా మనం ఇక్కడే చూడొచ్చు. మీరు చూసే ప్రతి ఒక్క సీన్ కూడా రామోజీ ఫిలిం సిటీలోదే. ఈ సీన్స్ వచ్చేసి మీరు అన్ని సినిమాలలో చూస్తాం కదా, మీరు ఒకసారి ఇక్కడికి వచ్చిందంటే మీకైతే ఇది ఏ మూవీస్లో మీరు చూసారో అని చెప్పేసి మీకు అర్థమైపోతుంది. ప్రతిదీ కూడా ఇంకా సెట్స్ ఇలాగే ఉంటాయి, అన్ని డిస్మెంటిల్ అయితే చేసి ఉండరు. ప్రతి ఒక్కటి కూడా షూటింగ్స్ ఇంట్లోనే జరుగుతూ ఉంటాయి. రాజమహల్లోనైతే రాజులు కూర్చున్నారు, వాళ్ళైతే అన్ని బొమ్మలు, నిజమైన మనుషులు అయితే కాదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది రైల్వే స్టేషన్ అండి. ఇదైతే రామోజీ ఫిలిం సిటీలో ఫేక్ రైల్వే స్టేషన్. ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు కదా, మన రామోజీ ఫిలిం సిటీని సందర్శించడానికి వచ్చిన వాళ్ళైతే ఇక్కడైతే డీజే బాక్సుల దగ్గర డ్యాన్స్ చేస్తున్నారు. ఇక చూడబోతున్నాం, ఇదైతే బాహుబలి సెట్ అండి. ఇదైతే ఎలా ఉందో మనం బాహుబలిలో చూసిన సెట్ యాజ్ it ఈజ్గా ఉంది. ఇక చూస్తున్నారు కదా, ఇదైతే బాహుబలి ఫుల్ సెట్ అండి. యాజ్ it ఈజ్గా లోపలనైతే ఇలాగే ఉంటుంది. లోపలికైతే వెళ్తున్నా చూడండి. ఇంకా ఇక నేనైతే లోపలికి వచ్చిన ఇక్కడ కనబడుతున్నాయి కదా elephants, left and right side అయితే ఎలిఫెంట్స్ అయితే ఉంటాయి. ఇంకా మీరైతే చూడండి, మీకు చూపించడానికి కోసమే ఈ వీడియో అయితే తీశాను. ప్రతి ఒక్కటి మీకైతే షూట్ చేసి ఈ వీడియో ద్వారానైతే చూపిస్తున్నాను. ఇగో బల్లాల దేవుని విగ్రహం కటౌట్, ఇదైతే శివగామి కూర్చున్న చైరు. లోపలికి వచ్చాను నేనైతే. ఒకసారి అయితే మీరు చూసినట్టయితే ప్రతి ఒక్కటి కూడా మీకైతే ఇక్కడ మీరు బాహుబలిలో చూసిన ప్రతి ఒక్క దృశ్యం కూడా మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇంకా అవతార్లో యాక్టింగ్ చేసేటివి కూడా ఇక్కడే జరుగుతాయి షూటింగ్ అయితే. చూడండి, మొత్తం వాళ్ళ చుట్టూ మొత్తం కూడా అవతార్ మూవీలో ఉన్న ప్రతి ఒక్క దృశ్యం కూడా ఇక్కడే జరిగింది షూటింగ్ వచ్చేసి. ఇక్కడనైతే నేనైతే పాతకాలపు కార్లు ఉన్నాయి కదా, ఆ కార్ దగ్గరనైతే ఫోటో దిగాను. ఇంకా అలాగే ఎస్టీడీ బూత్ కూడా ఉంది ఇక్కడే. అలాగే మంచి మంచి సీనరీస్ చూడండి. ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్ అండి. ఇదైతే ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇది మన రామోజీ ఫిలిం సిటీలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఉంది. ఈ బస్సు వచ్చేసి రామోజీ ఫిలిం సిటీని మనకు చూపించడానికి కోసం మనం RamojiFilmCity లోపలికి వెళ్ళినాక ఆ బస్సులోనే మనల్ని తిప్పుకుంటూ గైడ్ ఉంటాడు. ఆ గైడ్ మనకు ప్రతి ఒక్కటి కూడా అసలు ఎక్కడ ఏ షూటింగ్స్ జరిగాయి, ఎక్కడ ఏ ఏ మూవీస్ తీశారు అని చెప్పేసి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే మనకైతే గైడ్ చేస్తూ మనల్ని అయితే ఆ బస్సులోనైతే తింపుతూ మొత్తం రామోజీ ఫిలిం సిటీని అయితే చూపిస్తారు. ఈ ఇక్కడైతే మీకు అందరికీ తెలిసి ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చేసి ఏ స్వప్న లోకాల సౌందర్య రాశి అనే సాంగ్ ఉంది కదా, ఇక్కడే అండి. ఇది వచ్చేసి చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ అయితే రాజమహల్ అంటే మనం దేవుళ్ళకు సంబంధించిన మూవీస్ చూస్తాం కదా, అలాంటి మూవీస్లోనైతే వీళ్ళనైతే వాడి మనకైతే మనుషులు ఏ విధంగానైతే నటిస్తారో ఇవి మనుషుల రూపంలోనైతే గ్రాఫిక్స్లోనైతే సెటప్ చేస్తూ ఉంటారు. చూడండి, మనం దుబాయ్కి వెళ్ళకపోయినా ఫారెన్ కంట్రీస్కి వెళ్ళకపోయినా కానీ మొత్తం ఇక్కడ ఇక్కడే చూపిస్తారు మనకైతే. మనం ఫారెన్ కంట్రీస్లో ఉన్నట్టే ఇక్కడ తీసే ప్రతి మూవీ కూడా అక్కడికి ఎక్కడికో వెళ్ళి తీసినట్టే మనకైతే మూవీస్లో ఆ విధంగానైతే సెటప్ చేసి మనకైతే చూపిస్తూ ఉంటారు. చూడండి, రాజమాతలు ఎలా ఉంటారు, రాజమహల్లో ఏ విధంగా మాట్లాడుకుంటారు. ప్రతి ఒక్క సీన్ అండి, ఏ టు జెడ్ మొత్తం సీన్ అయితే ఇక్కడే కనబడతాయి ఇంకా. సో ఈ లోపలనైతే ఒక ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్లో మనం కూర్చుంటే తీసుకొని వెళ్తూ ఉంటుంది, చూయించుకుంటూ వెళ్తూ ఉంటుంది. మనం వెళ్తా అంటే ఆటోమేటిక్గా లైట్స్ ఆన్ అవుతాయి. ఆ లైట్స్ ఆన్ అయినప్పుడే వీళ్ళు మనకు కనబడుతూ ఉంటారు. సో ఇదన్నమాట. ఈ విధంగానైతే లోపలనైతే ఉంటుంది. ఎంత చూసినా కానీ మాకైతే సరిపోలేదండి, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది. కానీ ఒక్కటి రెండు రోజులు ఉంటే కూడా మనమైతే మొత్తం చూడలేమండి రామోజీ ఫిలిం సిటీని. రామోజీ ఫిలిం సిటీని మొత్తం సందర్శించాలంటే ఒక మినిమం ఒక త్రీ ఫోర్ డేస్ అన్నా ఉంటే కానీ రామోజీ ఫిలిం సిటీని అయితే మనమైతే చూడలేం. రియల్గా ఇక్కడ సినిమా ఏ విధంగా తీస్తున్నారని చెప్పేసి ఒక షో అయితే లోపలనైతే ఒక షో నడిచింది. ఆ షో వచ్చేసి చూడండి, ఫ్యాంటసీ అని చెప్పేసి అక్కడ ఒక బొమ్మలాగా ఉన్నాడు కదా, ఆ బొమ్మ కాదండి మనిషే. మనం చూస్తున్నాం కదా అక్కడ అటు నుండి ఇటు నుండి వెళ్తున్నాయి కదా. సో అది మొత్తం అక్కడ మనుషులు మాత్రమే చేస్తున్నారు. మనకైతే ఒక మూవీ చూస్తున్నట్టు కనబడుతుంది కదా, అదన్నమాట. సినిమా ఇండస్ట్రీలో మనకు తెలియని చాలా రహస్యాలు అనేటివి రామోజీ ఫిలిం సిటీకి వెళ్తే కంపల్సరీ మనకు అర్థమైపోతాయి. మనం చూసే సినిమాలో ప్రతి ఒక్కటి కూడా దాని వెనకాల వాళ్ళు పడే కష్టం, వాళ్ళు ఎంత ఎన్ని ఫేస్ చేసి ఒక మూవీని వాళ్ళు క్రియేట్ చేసి దాన్ని బ్యాక్గ్రౌండ్ కానీ వాటికి సంబంధించిన ఎలిమెంట్స్ కానీ ఏ విధంగా సెట్ చేస్తే ఆ మూవీ అనేది ఎంత బాగా సెట్ అవుతుందో అంత వర్క్ అనేది వాళ్ళకైతే బ్యాక్గ్రౌండ్లో ఉంటుందండి. మనం చూసేదంతా కరెక్ట్ కాదు. అక్కడ మనం జస్ట్ చెట్టు కింద వాళ్ళు వీడియో తీస్తారు, కాకపోతే ఆ చెట్టు వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ని వాళ్ళు ఏ విధంగా సెట్ చేయాలి అనేది వాళ్ళు చేసే కష్టం అయితే చాలా పెద్దదండి. సో వాళ్ళకైతే first of all hats off చెప్పాలి మనమైతే. అలాగే చూడండి అక్కడ కనబడుతున్నారు కదా, వాళ్ళు రియల్గా ఫైటింగ్ చేస్తున్నారు. బట్ అక్కడ మనం మూవీ లెక్క చూస్తున్నాం కదా, అది మూవీ కాదండి, అక్కడ మనుషులు ఉన్నారు. కాకపోతే మనకు బ్యాక్గ్రౌండ్లో మాత్రం ఆ విధంగా కలరింగ్స్ అనేటివి మారిపోతున్నాయి కదా, ముందట ఉన్న వాళ్ళైతే మనుషులే వాళ్ళైతే. సో ఏ విధంగా మూవీస్ తీస్తారని చెప్పేసి అయితే ఈ షోనైతే మాకు చూపించారన్నట్టు. సో మేమైతే అందులోకి వెళ్ళి అయితే చూసాము. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా, రియల్గా మనం సినిమా షూటింగ్ చూసినట్టే ఉన్నది కదా. ఇంకా ఇదైతే RamojiFilmCity మొత్తం మీకు కళ్ళకు కట్టినట్టయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకా నేనైతే మీదికి వెళ్ళి వీడియో తీశాను చూడండి. మొత్తం సిటీ మొత్తం ఇక్కడే ఉంది కదా, మొత్తం హైదరాబాదు, ఢిల్లీ, ఫారెన్ కంట్రీస్ మొత్తం ఇక్కడే ఉన్నాయి చూడండి ఒకసారి. ఇదైతే టెంపుల్ అంటారంట. సో లోపలికి అయితే వెళ్ళలేదు, మాకు టైం లేదు ఇక. సో చూడండి ఇంకా ఇవన్నీ బిల్డింగ్స్ అయితే కాదు, ఇవన్నీ సెట్సే అన్నట్టు అప్పటి మందం సెటప్ చేసి మూవీస్ అయితే తీస్తూ ఉంటారు, తర్వాత సెట్స్ అయితే తీసేస్తారు. ఇంకా ఇంగ్లీష్ మూవీస్ కానీ హిందీ మూవీస్ కానీ టోటల్ ఇక్కడే షూటింగ్స్ అయితే జరుగుతున్నాయి. వీళ్ళైతే రియల్గానే ఇక్కడ షూటింగ్ నడుస్తుంది కదా. ఈ షూటింగ్ అయితే మేమైతే చూసాము. ఇంకా చాలా బాగా అంటే చాలా బాగా చేశారు డ్యాన్సు. ఓకేనా? మీ అందరూ కూడా ఒకసారి అయితే కంపల్సరీ వెళ్ళండి. ఓకేనా? చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు, ఎంత బ్యాక్గ్రౌండ్లోనైతే ఎంత అంటే ఎంత బాగుంది. ఒక్కసారి చూస్తే ఇంకా చూడాలి చూడాలి అనిపిస్తుంది అన్నమాట. ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నాకు, అంటే అంత బాగుంది. మీరు ఒక్కసారి మంచిగా ఫ్యామిలీతోని మంచిగా పోయి అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి. చూడండి, మనం సినిమాలో చూస్తాం, బయట చూస్తామా ఎప్పుడైనా? వాళ్ళ యాక్టింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు. బ్యాక్గ్రౌండ్లో కలరింగ్స్ మారుతున్నాయి కదా, అది మనం డైరెక్ట్ మూవీస్లో మనం డైరెక్ట్ చూస్తాం కదా, ఇక్కడనైతే మేమైతే డైరెక్ట్ చూస్తున్నాం. ఇంకా వాళ్ళు ఏ విధంగా యాక్ట్ చేశారని చెప్పేసి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఓకే, మరి మీకు ఎలా ఉందో ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. ఓకేనా? ఒకసారి చూడండి, వీళ్ళు ఫైటింగ్ కూడా రియల్ ఫైటింగ్ అండి. ఇదైతే రియల్గా ఫైటింగ్ చేసుకుంటారు వీళ్ళు. చూడండి, ఇవి మీరు ఇంగ్లీష్ మూవీస్లలో చూస్తూ ఉంటారు కదా, ఇది రియల్ సెట్ అన్నమాట. అంటే సెట్ అనేది వాళ్ళు షూటింగ్ పర్పస్ అప్పటి మందమే వాళ్ళు సెట్ అలా చేసుకుంటారు. నేను రామోజీ ఫిలిం సిటీని చూడడానికంటే ఎక్కువ మీ అందరికీ ఈ సిటీని చూపించాలని చెప్పేసి ఈ వీడియోని అయితే తీశాను. ఓకే, మరి ఈ RamojiFilmCity ఎలా ఉందో మీరైతే చూశారు కదా. ఓకే, మరి కామెంట్ చేయండి. మన ఇలాంటి వీడియోల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.